Welcome to SP news. Nalgonda గ్రామంలో గత 35 సంవత్సరాల పైబడి తాము తాటాకిళ్లలో మరియు రేకుల ఇళ్లలో జీవిస్తున్నామంటూ తమకు ఇంటి పన్ను, కరెంటు బిల్లు, కుళాయి పన్ను ఉన్నాగాని బుల్లింకల నాగబాబు అనే అగ్రవర్ణానికి చెందిన వ్యక్తి ఇన్ని ఏళ్లు గడిచిన తర్వాత మీకు వచ్చిన నివసిస్తున్న ఇంటి స్థలాలు మావేనంటూ తక్షణమే ఖాళీ చేయకపోతే మీ ఇళ్లను తగలబెట్టేస్తామంటూ కులం పేరుతో దూషిస్తూ తమపై దాడికి దిగుతున్నాడని నల్గొండ గ్రామ దళిత మహిళలు ఆవేదన చెందిన ఘటన చోటు చేసుకుంది. ఈ సందర్భంగా నల్గొండ గ్రామ పలువురు దళిత మహిళలు విలేకరులకు తెలియజేస్తూ నల్గొండ గ్రామ పంచాయతీకి చెందిన సచివాలయ సర్వే ప్రమీల కొలతలు వేసి ఇంకా దళితుల భూమి సమీప ప్రాంతంలో ఉన్న బుల్లింకల నాగబాబు మామిడి తోటలో ఉందని తెలియజేసి కొన్ని రోజులు గడిచిన తర్వాత మరలా వచ్చి దళితులు ఇళ్లు ఖాళీ చేయాలంటూ ఆదేశాలు ఇస్తూ బుల్లింకల నాగబాబుకు వత్తాసు పలుకుతూ దళితులపైన తమపై అన్యాయం చేస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. దళితులమైన తమపై చిన్నచూపు చూపిస్తూ తమపై దౌర్జన్యానికి దిగుతున్న అగ్రవర్ణానికి చెందిన బుల్లింకల నాగబాబు అనే వ్యక్తిపై అధికారులు ఎటువంటి చర్యలు చేపట్టకపోవడం చాలా బాధాకరమని ఆ మహిళలు వాపోతున్నారు.
నా పేరు కండెల్లి చింతాలండి. సీతానగరం మండలం నల్లగొండ గ్రామంలో ఇక్కడ 40 సంవత్సరాలు బట్టి ఉంటున్నామండి మేము. నాకు ఇద్దరు పాపలండి. 8 సంవత్సరాలు 10 సంవత్సరాలు అవుద్దండి మా ఆయనగారు వెళ్ళిపోయి. ఇద్దరు పాపలను పెట్టుకుని ఇక్కడ చిన్న పాక వేసుకుని ఉంటున్నామండి మేము. పాకలోంచి లేసిపోమని ఈ ఇళ్ళన్నీ ఇప్పేమనేసి ఇక్కడ 30 కుటుంబాలు ఉంటే 30 కుటుంబాలను కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారండి. పాకలు తగలబెట్టేస్తాను అంటున్నారు, లేదంటే లేచిపోతే ఊరుకోమని అంటున్నారండి. మన కేసులు గట్టా అవుతున్నాయి, పోలీసులు తీసుకుని వస్తున్నారండి. అధికారులు అందరూ కూడా వాళ్ళ పక్షంలో ఉన్నారండి. మా తరపున అయితే ఎవరు మాట్లాడతలేదు. సర్వేర్ గారు వచ్చిందండి, వాళ్ళ వాళ్ళ చేతులు కలుపుకుని వాళ్ళ తరపునే మాట్లాడుతుందండి ఆవిడ కూడానే. సర్వేర్ గారి పేరు ప్రమీళ అండి. ఆవిడ సర్వే చేయడానికి వచ్చి ముందు పాకలన్నీ మీ వైపునే ఉన్నాయి, మీకు ఏం ప్రాబ్లం లేదు అని చెప్పారండి. తర్వాత మళ్ళీ ఆ తోటగల రైతు ఉల్లింకల నాగబాబు గారు మరి ఆవిడ ఏం పడ్డారో ఏం మాట్లాడుకున్నారో తెలియదండి. వాళ్ళ వైపునే మాట్లాడుతుందండి ఆవిడ కూడానే. మీకు ఉండడానికి లేదు ఇక్కడ, తీసేయాలి, ఇదంతా వాళ్ళదేనని చెప్తున్నారండి. మాకైతే ఉండటానికి నీడలేదండి. ప్రభుత్వం నుండి కూడా మాకు ఏ సాయం లేదండి. మేము ఎలా ఉన్నవాళ్ళు అలాగే ఉన్నామండి పిల్లలతోనే. మీరే ఏదన్నా సాయం చేయాలండి మాకు. జగన్ గారు అలాగే జిల్లా కలెక్టర్ గారు కూడా అందరూ స్పందించి మాకు సాయం చేయాలని అడుగుతున్నామండి. ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి కూడా సొంత ఇల్లు కడతామన్నారండి. ఉన్న ఇంట్లోంచి కూడా లేచిపోమంటున్నారు. ఇప్పుడైతే మాకు ఉంటాక ఆస్కారం కూడా లేదండి. ఇక్కడ నుండి లేచిపోతే పిల్లలతో ఎక్కడికి వెళ్ళిపోవాలో కూడా తెలుస్తలేదండి. జిల్లా కలెక్టర్ గారు జగన్ గారు స్పందించి మా బాధలు మా అన్నీ పట్టించుకొని మాకు ఉండటానికి ఇల్లు ఇచ్చేలాగా చూడాలని అడుగుతున్నామండి. ఈ ప్రభుత్వం ఎంతో మాకు మేలు చేస్తుందని నమ్మామండి. కనీసం ఉన్న పాకలోని కూడా ఉండటానికి మాకు ఆస్కారం లేకుండా పోతుందండి ఈ రోజుని. మీరు ఏదో రకంగా మా గురించి ఆలోచించి ఇలాగా బాగా కష్టపడితేనే కానీ రెక్కాడితేనే కానీ మాకు రోజు గడవని రోజులండి ఇవి. మేము ఎక్కడికెక్కడికో పనులకి వెళ్ళి వచ్చి పిల్లల్ని పెట్టుకుని బతుకుతున్నామండి. మా బిడ్డలకి మాకు వంటకి కదంతా నేడు ఉండేలాగా చేయమని అడుగుతున్నామండి. మా విన్నపాన్ని కదంతా మీరు అందరూ కూడా పట్టించుకుని జిల్లా కలెక్టర్ గారేటి, జగన్ గారేటి, పంచాయతీ తరపు ప్రెసిడెంట్ రేటి మొత్తం అందరూ కూడా స్పందించాలని అడుగుతున్నామండి. ఏ న్యాయం చేయకపోతే మాకు సాగు తప్ప ఉండటానికి నీళ్ళు లేని పరిస్థితి అండి. మా బాధను మీరు అర్థం చేసుకుని స్పందించాలని కోరుతున్నామండి.
నా పేరు కొమ్మర సీతమ్మండి. 50 సంవత్సరాల మట్టి ఇక్కడే ఉంటున్నాను. ఈ ఊరు ఫస్ట్ నేనే వచ్చానండి. ఆ భూమి ఎక్కడికుందో నాకు తెలిసిండి. ఇవాళ రోజున ఈ పాకలు ఇప్పేసి అవతల బొమ్మని మమ్మల్ని తగిలేస్తున్నారండి. మేము ఎక్కడికి పోమండి, లెగలేని వాళ్ళము, మేము ఏ ఆస్కారం లేని వాళ్ళము, ఎక్కడికి పోవాలండి? ఇప్పుడు బోళ్ళంత వానలు కురిసి ఆ పాకలు కుమ్మలు నానిపోతున్నాయి, అందులో కూడా ఉంటాకి లేదని ఆ భూమి కళ అయినా మా మీద దౌర్న్యాయంగా దెబ్బలాడుతున్నాడు. మేము ఎవరితో చెప్పినా మా పనులు నెరవేర్తలేదండి. మాకు ఏమీ బలం లేదు, మా వెనకాల ఏ బలము లేదని మమ్మల్ని లెగ్గొట్టేస్తాక చూస్తున్నారండి. ఇంటి పనులు కడుతున్నాం, కరెంటు బిల్లు కడుతున్నాం, మీకేం పర్లేదు ఇంటి పన్ను కట్టండి అన్నారు. కుళా బిల్లులు కడుతున్నాం, మీకేమి ఎవరో లెగది లెగ్గొట్టరు ఇక్కడి నుంచి అని మమ్మల్ని ఇంటి పన్నులు కట్టమన్నారు, కడుతున్నాం. ఇవాళ మీరు ఉంటాకి ఇల్లేదు అంటున్నారు. ఆ ఇంటి పనులు అవన్నీ కాంతాలు చీపెడుతుంటే వాటిని లెక్క చేస్తలేదండి. మరి మేము ఎలా బతకాలా, ఇక్కడ ఎలాగ ఉండాలండి? మాకు న్యాయం జరపమని మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాం. జిల్లా కలెక్టర్ గారు, జగన్ గారు మాకు న్యాయం తీరుతారా లేకపోతే ఏం చేస్తారు మమ్మల్ని? మాకు న్యాయం తీర్చాలా? ఈ లెగలేని వాళ్ళు మేము ఎక్కడ పోము ఇప్పుడు తక్షణంగా? మాకు ఏ ఆస్కారం లేదు. మీరే మమ్మల్ని అక్కడ ఆ థానాలో నిలబెట్టేవారు మీరే. మమ్మల్ని ఎగ్గొట్టకుండా ఆపి ఆ పాకలో పడగొట్టకుండా చేసి మాకు ఆధారుగా ఉన్నవారు మీరే. మీ మాట ఆలకిస్తారు, మా మాట ఆలకెవరు, ఎవరు చొప్పున ఆలకిత్తలేదు. మరి మరి మేము మీరు మాకు సహాయం చేస్తారా లేకపోతే మేము ఏదన్నా తాగి చచ్చిపోమా?
సీతానగరం మండలం నల్గొండ గ్రామం అండి మాది. నా పేరు మద్దాల మీరి. మేమైతే ఇక్కడ గత 20 సంవత్సరాలకి ఇల్లు కట్టుకున్నామండి. మేము ఆ ఇల్లు అయితే మేము పొరుగురులో వెళ్ళి కష్టపడడానికి వెళ్ళి వచ్చేటప్పటికి ఇల్లు పడిపోయిందండి. ఇల్లు పడిపోతే మేము గృహం కట్టుకోవాలనుకున్నామండి. రేకు షెడ్ వేసుకుందాం కట్టుకుని అనుకునేసరికి మా సరిహద్దులు గల పక్క తోట గల గుల్లెంకల నాగబాబు అని ఒక ఆయన వచ్చి, అమ్మ ఈ స్థలం మాకు ఇంకా కలిసింది, మీరు ఇల్లు కట్టడానికి కుదరదని మాకు ఇల్లు ఆటంకం వేశారండి. ఈ సరిహద్దులు ఈ దారి మొత్తం 30 ఇల్లులు ఉన్నాయండి. 30 కుటుంబాలు నివసిస్తున్నాయండి. మాకు గత 15 సంవత్సరాలుగా ఇంటి పన్ను కూడా వేశారండి. ఇంటి పన్ను, కరెంటు బిల్లు, కుళాయి పన్ను కూడా మేము కడుతున్నామండి. ఇవన్నీ మాకు వేశారు ప్రభుత్వం. ఇవన్నీ మా దగ్గర నుంచి కట్టించుకుంటున్నారండి. మేము అలాగే గృహంలో నివసిస్తున్నాము. ఇల్లు కట్టుకున్నాం, పడగట్టుకునేటప్పటికి ఆయన అడ్డు చెప్పాడండి. చిన్న గుడిసె వేసుకుని ఆ గుడిసెలో పిల్లలు మేము ఉంటున్నామండి. నా బిడ్డ చొత్తు ఎదిగొచ్చిందండి. మాకు వంటకి ఇల్లు లేదు. అధికారులు అయితే మా పట్ల ఏమి న్యాయం చేస్తలేదండి. ఆ తోటకాల యజమానుడు అయితే నేను కొలిపించుకుంటానా అని అన్నారండి. ఆయన మాటకి మేము అద్దుపడి ఆగామండి. ఆయనతో అధికారులు అయితే ఆయన వైపే ఉంటున్నారండి, మా వైపు ఎవరు ఎత్తలేదండి. మేము గృహం ఎప్పుడైతే మొదలు పెట్టినప్పుడు అప్పుడు వచ్చి ఆ సచివాలయంలో సర్వర్ గారు, ఆవిడ పేరు అయితే ఆవిడ పేరు ప్రమీళ గారండి, ఆవిడ వచ్చిందండి. ఫస్ట్ సారి కొలిసినప్పుడు తోట అవతలకు ఉందని చెప్పిందండి. మళ్ళీ ఆ తోటగాల వాళ్ళు ఇంకా అధికారులు వచ్చారండి. ఆవిడ కూడా వచ్చి మళ్ళీ కొలమని చెప్పేసరికి మా ఇల్లు సరిహద్దులు దాటి సీసీ రోడ్డు సిరసాకానికి ఉందని చెప్పిందండి. ఆవిడైతే ఎలా కొలిసిందో మరి మాకైతే తెలియదండి. ఆవిడ మరి వాళ్ళకి తల ఉంచిందో ఏమిటి తీసుకున్నారో ఏమో మాకైతే తెలియదండి. మాకైతే న్యాయం అయితే లేదండి. ఈ గృహం ఆపేసి 3 నెలలు అయిందండి. 3 నెలల నుంచి మేము ఎలాగే చలిగాల్లో పిల్లలతో అలాగే ఉంటున్నామండి. మాకైతే అధికారులు అయితే న్యాయం చేస్తలేదని మేము తిరుగుతున్నామండి. రోజు రోజు తిరుగుతున్నామండి. మా కుటుంబంతో మేము చాలా ఇబ్బందులు పాలవుతున్నామండి. మేము దళితులమనే మాకు ఇలాగ అన్యాయం జరుగుతుందండి. మేము ఎంతమంది దగ్గర తిరిగినా కానీ మేము ఎన్నిసార్లు ఏ అధికారికి ఫోన్ చేసినా మా ఫోన్ ఎత్తలేదండి. ఏ అధికారి దగ్గర కాళ్ళ దగ్గరికి వెళ్ళినా వాళ్ళు మాకు జవాబు ఎత్తలేదండి. మేము ఏదైనా పని చేసుకున్నట్టు వాళ్ళు ఫోన్ చేయగానే అటు నుంచి ఫోన్ చేయగానే వాళ్ళు ఇక్కడికి వచ్చి మా పని ఆటంకం వేస్తారండి. అలాగే ఈ తోటగారి యజమాని గుల్లెంకల నాబా గారు అతను కూడా వచ్చిన ఒక వ్యక్తి, వాళ్ళు వచ్చి మాది నా కొడుకులారా నువ్వు ఎలా కడతావా ఈ భూమిని, ఈ అమ్మ మొగుడుదేట్రా, మీరు కట్టండి రా, నీ కొంప కగ్గెట్టేస్తానని నా భర్తని నన్ను బెదిరిస్తున్నారండి. మాకైతే పురుగుల మందు తప్పించి ఏ సహాయం లేదండి. మాకైతే మీరందరూ న్యాయం చేయాలని కోరుతున్నామండి. మేము ఈ ప్రభుత్వం న్యాయం చేయాలండి.
ఈ దళితులమైన మమ్మల్ని ఒక్కసారి మీ ప్రభుత్వం అంతా, మీ పంచాయతీ వాళ్ళు, మీ మండల సర్వే వాళ్ళందరికీ నా విజ్ఞాపన అండి. ఒక్కసారి మమ్మల్ని జ్ఞాపకం చేసి మా సమస్యకు పరిష్కారం చేయండి. అదే మేము కోరుకుంటున్నామండి. మాకైతే ఉండడానికి గృహం లేదండి. మీకు చివరనున్న ప్రతి ఒక్కరు మేము ఇంటి పనులు కడుతున్నామండి, కుళాయి పనులు కడుతున్నామండి. మేమందరూ గృహాలు లేని వాళ్ళమేనండి. ఒక్కొక్క ఇంట్లో 10 మంది ఉన్నామండి, 15 జోడలు ఉన్నామండి, 5-6 కాపురాలు ఉంటున్నామండి. పిల్ల పడుకుంటే తల్లికి చోటు ఉండదండి, తల్లి ఉంటే బిడ్డకు చోటు ఉండదు అన్నట్టు ఉంటుందండి మా గృహాలు. మేమైతే అక్కడే తిని అక్కడే ఉంటున్నామండి. అంత హీనమైన బ్రతుకు మా దళితులు మేము బ్రతుకుతున్నామండి. మాకంటూ ఓ గృహాలను మీరు అందించాలని, మాకంటే గుప్పుడు భూమి కూడా లేదండి. ఈ ఉన్న గృహంలోనే మాకు గృహాన్ని నిర్మించుకోవడానికి మీ సహాయం మీ అధికారుల ద్వారా మాకు దయచేయమని మేము కోరుతున్నామండి. మీ సహాయం మాకు అందించాలండి. లేకైతే మాకు చావు తప్పించి మాకు ఏది లేదండి. ఆవిడైతే ఎలా న్యాయం చేస్తుందో ఆ ప్రమీల అన్న వ్యక్తి మాకైతే న్యాయం అయితే చేయలేదండి. మాకు ఏ న్యాయం త్వరగా మీరు చేయకపోతే నా భర్త, నా బిడ్డలు, నేను పురుగుల మందు తప్పించి మాకు చావు తప్పించి బ్రతుకులేదండి. ఒక్కసారి మీరు మా వైపు చూడాలని మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నానండి.
నా పేరు కుమ్మరి రాంబాబు అండి. మా ఊరు నల్లగొండ, సీతానగరం మండలం అండి. మేము 20 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడే నివాసం ఉంటున్నామండి. కరెంటు బిల్లు కడుతున్నాం, ఇంటి పన్ను కడుతున్నాం, కుళాయి బిల్లు కూడా కడుతున్నాం. ఈరోజు ఇక్కడ మేము దళితులమైన ఉన్నందువల్ల ఈరోజు ఇక్కడ ఉల్లింకల నాగబాబు గారు అనే వ్యక్తి తోట అయినా ఎప్పటి నుంచో లేని సమస్య ఈ రోజునే లేవనెత్తి మీరు ఇక్కడి నుంచి ఖాళీ చేసేయాలని, నా తోట కూడా ఇక్కడ దాకా ఉందని అంటున్నాడండి. మరి దళితమైన మేము ఇలాగా ఉండిపోవడం, మమ్మల్ని అధికారులు కూడా లెక్క చేయడం లేదండి. మేము సమస్య చెప్పినా కూడా మండలానికి వెళ్ళాం, చెప్పాము అధికారులతోటి, ఏంటి మా సమస్య ఇది అన్నాం కానీ అదిగో అంటున్నారు ఇదిగో అంటున్నారు కానీ రావడం లేదండి. మరి జగన్మోహన్ రెడ్డి గారు అయితే దళితులు లేదు ఏమీ లేదు, అందరినీ ఒకే సూపుగా చూస్తానన్నారు. కానీ అధికారులు కూడా లెక్క చేయడం లేదండి మమ్మల్ని. ఈ రోజున ఇటు రీతిగా మమ్మల్ని తిప్పుతూ ఉన్నారండి. మమ్మల్ని అయితే ఇక్కడ ఇల్లు కట్టుకోవద్దు, లేదు లేచిపోండి అంటున్నారు. మరి దళితమై మేము పుట్టడమో ఏటో మాకైతే తెలుస్తలేదండి. మరి మమ్మల్ని ఆదుకునే నాదుడు కూడా ఇప్పటికింకా కనపడలేదండి. మరి ఇల్లు కట్టుకుంటున్నాం, అదిగో మా మాయగారు అబ్బాయి ఇల్లు కట్టుకుంటున్నాడు, వచ్చి అది ఆపే నాదుడే ఉన్నాడు. కానీ మమ్మల్ని దళితులమైన మమ్మల్ని ఆదుకొని ఇది మేమున్నా మీ అంట మేమున్నా అన్నది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమో మేమున్నా మీ అంట, మీకు ఏ సమస్య వచ్చినా నేనున్నానని ఆయన ఏమో చెప్తున్నాడు. అధికారులు అయితే మాత్రం మరి వాళ్ళు ఎప్పుడు ఉన్నారు ఎవరు ఎప్పుడు ఉన్నారు అన్నది మాకైతే తెలియదు. కానీ వచ్చిన వారు అందరూ కూడా ఆపేయమంటున్నారు. కానీ ఎస్సీ కమిషనర్ చైర్మన్ గారు విక్టరీ ప్రసాద్ గారు కూడా మా సమస్యలకు పట్టించుకోవాలని కోరుతున్నామండి. మేము ఎప్పటి నుంచో కడుతున్నామండి కరెంటు బిల్లు, ఇంటి పన్ను అండి ఇది. మరి మమ్మల్ని లెగిసిపోమని, లేదంటే ఇల్లు తగలబెట్టేస్తానని కూడా బెదిరిస్తూ ఉన్నారండి మమ్మల్ని. మీరు స్పందించి మా సమస్యలు తీరుస్తారని మేము నమ్ముతున్నామండి. ఈ జిల్లా నాయకులు, మండల నాయకులు, ఈ ఊళ్ళో ఉన్న నాయకులు కూడా మా సమస్యకు స్పందించి న్యాయం చేయాలని కోరి ప్రార్థిస్తున్నామండి. నమస్కారాలు.